కొత్త సినిమాల కంటే ఈ మధ్యకాలంలో రీ రిలీజ్ చిత్రాలకు అత్యధిక ఆదరణ దక్కుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అందుకే నిర్మాతలు స్టార్ హీరోలకు సంబంధించిన సూపర్ హిట్ సినిమాలను సరికొత్త ఫోర్ కే టెక్నాలజీకి మార్చి గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రీ రిలీజ్లు చేస్తున్నారు. అందులో భాగంగా నేడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కెరియర్లో సూపర్ హిట్గా నిలిచిన దేశముదురు చిత్రాన్ని గ్రాండ్గా రీ రిలీజ్ చేశారు. ఇప్పటికే ఈ చిత్రాన్ని గతంలో అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా గ్రాండ్గా స్పెషల్ షోస్ని నిర్వహించారు. ఇప్పుడు సినిమాని మరోసారి గ్రాండ్గా రీ రిలీజ్ చేశారు. రెస్పాన్స్ బాగా వస్తుందని అనుకున్నారు, కానీ రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి కేవలం ఆరు హౌస్ఫుల్స్ మాత్రమే నమోదయ్యాయి. గ్రాస్ కనీసం ఇరవై లక్షల రూపాయలు కూడా లేదు. అయితే పడిన ఆరు హౌస్ఫుల్స్ లో ఒకటి హైదరాబాద్లోని విశ్వనాథ్ థియేటర్. ఈ థియేటర్లో నేడు అల్లు అర్జున్ అభిమానులు భారీ హంగామా చేశారు. అయితే షో నడుస్తున్న మధ్యలో ఒక పవన్ కళ్యాణ్ అభిమాని జిందాబాద్ పవన్ కళ్యాణ్ అని అరిచాడని, అందుకు చిర్రెత్తిపోయిన అల్లు అర్జున్ అభిమానులు ఆ పవన్ కళ్యాణ్ అభిమానిపై మూకుమ్మడిగా దాడి చేసి అతన్ని బయటకు గెంటేశారని ఒక వీడియోని అల్లు అర్జున్ అభిమానులు సోషల్ మీడియాలో షేర్ చేసి బాగా వైరల్ చేశారు. దీనిపై ఇప్పుడు అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్స్ నడుస్తున్నాయి. మా సినిమాకు వచ్చి ఇలా కథలు పడితే ఇదే రిపీట్ అవుద్ది అంటూ అల్లు అర్జున్ అభిమానులు పవన్ ఫ్యాన్స్ కి వార్నింగ్ ఇస్తున్నారు. దీనికి పవన్ ఫ్యాన్స్ కౌంటర్ ఇస్తూ, అసలు మీ సినిమా రీ రిలీజ్ ఉందనే విషయం మీకే పూర్తిగా తెలియదు, ఇక మాకేం తెలుస్తుంది? మీ సినిమా ఒకటి రిలీజ్ అయింది అని చెప్పుకోవడానికి ఇలా మీరు మీరే కొట్టుకుని పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ని కొట్టినట్టు సోషల్ మీడియాలో రుద్దించి దేశముదురు అనే చిత్రం విడుదలైంది అని జనాలకు తెలిపే పబ్లిసిటీ స్టంట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పేరు లేకపోతే మిమ్మల్ని ఎవరూ పట్టించుకోరు కదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఏదేమైనా ఇలాంటి కొట్లాటలు సోషల్ మీడియా వరకే పరిమితం ఉంటే మంచిది. బయటకు వెళ్లి ఇలా గొడవలు పడడం కరెక్ట్ కాదు అంటూ విశ్లేషకులు కామెంట్స్ చేస్తున్నారు. హీరోలు మీకు ఏదైనా అయితే మీకోసం ఏమీ చేయరు, మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి అంటూ హితబోధ చేస్తున్నారు.